నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్ తనుష్క మేడం మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మార్గశీర్ష మాసంలో ఒక అద్భుతమైనటువంటి రోజు వస్తోంది. మార్గశీర్ష బహుళ పక్ష త్రయోదశి శనివారం వస్తోంది.
అవును,
మరి త్రయోదశి శనివారం వచ్చిందంటే శని త్రయోదశి.
shani trayodashi అసలు
శని వక్రగతిని వీడి మళ్ళీ రుజుగమనంలోకి ఆయన గమనం అనేది జరుగుతుంది.
వెళ్తారు.
ఇప్పుడు మనకు తెలిసిందే, కొన్ని రాసుల వాళ్ళకి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏల్నాటి శని అనేది మళ్ళీ స్టార్ట్ అయింది.
అవును
ఆయన డెఫినెట్ గా ఉంటూనే ఉంటుంది. నెక్స్ట్ మీన రాశిలోకి వెళ్తున్నారు.
అవును
మేషరాశి వారికి ఏల్నాటి శని ప్రారంభం కాబోతోంది ఈ మార్చి నుంచి.
అవును అవును
సో డెఫినెట్ గా ఆయన ఆరాధన అనేది ఖచ్చితంగా చేసుకోవాలి మనం. ఎందుకంటే కర్మకారకులు అనేది మనందరికీ తెలిసింది. ఆయన కర్మని ఖచ్చితంగా అనుభవింపజేస్తారు.
అవును. తప్పకుండా.
ఒకంత భయం కూడా పడుతూ ఉంటాం, శని అంటేనే భయం.
శని అంటేనే భయం. <laughs>
సో మరి మన కర్మల్ని బట్టి ఆయన రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి, మరి శని త్రయోదశి ఇంత విశేషంగా వస్తుంది కాబట్టి ఎట్లా వినియోగించుకోవాలి?
అవును
అలాగే మీరు కేరళలో వశీకరణ పూజలు కూడా చేయిస్తూ ఉంటారు కాబట్టి శని రిలేటెడ్ ఎట్లాంటి పూజలు చేయిస్తారు, ఇవి కూడా ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అవును. ఓకే, తప్పకుండా.
చెప్పండి మేడం.
ఇప్పుడు త్రయోదశి అంటేనే 13వ తిథి. మనకు జనరల్గా ఏంటంటే 13 అంటేనే ఒక డేంజర్ నెంబర్ కూడా అంటాం.
13th నంబరా?
అవును, అదే.
న్యూమరాలజీలో 13 డిమానిక్ నంబర్ అని అనుకుంటారు.
అవును అవును అవును, అది ఒక భయం ఉంటుంది.
అవును.
అలానే ఆ తిథి కూడా చూడండి, త్రయోదశి అంటేనే శనికి సంబంధించింది. అందులో ఏంటంటే శని త్రయోదశి అంటే ఆయనకు సంబంధించిన రోజే వస్తుంది అనమాట. ఇప్పుడు మన ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రోజు. ఇప్పుడు చంద్రుడు అంటే పౌర్ణమి, సో ఇట్లా సూర్యుడు అంటే సప్తమి తిథి, ఇట్లా మనం కొన్ని చెప్తూ ఉంటాం కదా శనిది.
త్రయోదశి అలా శనిదా? అచ్చా అచ్చా, ఓకే ఓకే.
<laughs> అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పవర్ ఉంటుంది. సో మనం ఇప్పుడు ఏం చేస్తామంటే జనరల్గా శని త్రయోదశి శనివారం రోజు వచ్చినప్పుడు స్వామివారిని, అంటే చాలా మందిలో ఏంటంటే వక్రగతిలో ఉన్నప్పుడు పూజ చేయకూడదు చెప్తాం.
అవునా?
జాతక రీతిగా వాళ్ళకి శని వక్రమై ఉన్నప్పుడు, లేకపోతే శని మాంది గ్రహం అయితను, అంటే మకర రాశిలోనో కుంభరాశిలోనో ఆయన మాంది గ్రహం ఉంటుంది అనుకోండి, అప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే జాతక పరంగా మాంది గ్రహం శని అయినప్పుడు చాలా మంది పూజలు వెళ్ళి తైలాభిషేకం కానీ శనికి లేదా అభిషేకం కానీ చేస్తారు.
రివర్స్ అవుతాయా?
అట్లా చేయకూడదు, రివర్స్ అవుతుంది, తెలియదు జనరల్గా.
రివర్స్ అవుతుందా? ఈ విషయం తెలియదు. ఏమన్నా మేము అవి చేస్తాం ఇవి చేస్తాం మాకు ఫలితాలు లేవు అని అనుకుంటారు.
అవును,
శని ఒకవేళ మన జాతకంలో వక్రించి ఉన్నా కూడా
చేయకూడదు, శనికి వెళ్ళి డైరెక్ట్ గా పూజలు చేయకూడదు.
ఓకే.
ఇది చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఏమంటారంటే ఏళ్ళ శని జరుగుతుంది కదా, అసలు ఇప్పుడు కుంభరాశి జరుగుతుంది జన్మ శని, సరే వెళ్ళి చేసేసి వస్తామంటే అందరూ కుంభరాశి వాళ్ళకి మంచిగా అయిందంటే లేదు. ఇదైతే తప్పకుండా నేను చెప్పిందా నిజమని జనులు కూడా ఒప్పుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి మామూలుగా ఉంటే శని వెళ్ళి పూజ చేయడం తప్పేం లేదు. ఒకవేళ ఆయనకు వాళ్ళ ఒరిజినల్ జాతకంలో వక్రగతిలో ఉన్నారు, లేదు ఆయన మాంది గ్రహం అయి ఉన్నారు అనేప్పుడు వాళ్ళకి ఇంకా సమస్యలు ఎక్కువైపోతుంది.
అమ్మ బాబోయ్,
చాలా మంది చూసారంటే తిరునల్లారు వెళ్ళి వచ్చిన తర్వాత సమస్యలు ఎక్కువైతుంది చెప్తారు.
అబ్బా,
తిరునల్లారు శనీశ్వరుడికి సంబంధించిన స్థలం అది.
అక్కడ ఉందా టెంపుల్?
అవును, టెంపుల్ తమిళనాడులో సౌత్ కుంభకోణం దగ్గర అటు సైడ్.
ఉందా చెన్నై తమిళనాడులో?
తిరునల్లారు అంటేనే తిరునల చక్రవర్తి అంటే ఆయన రాజు.
నల్ల చక్రవర్తి ఉన్నారుగా. అవును.
యాక్చువల్గా ఆయన పేరే వచ్చింది అక్కడికి. ఎందుకంటే ఆయన పెద్ద రాజు అయి ఉండి ఏమి లేకుండా శని ఏళ్ళ శని వచ్చిన దానివల్ల తనకు అన్ని భార్య పిల్లలు అన్ని వదిలేసి అసలు ఆస్తులు అన్ని వదిలేసి ఏం లేకుండా వెళ్ళిపోయాడు.
అవును, ఎగ్జాక్ట్లీ.
అట్లా ఉన్న ఆయన శనికి పూజలు చేసిన తర్వాత ఆయన పేరు మీదనే వచ్చింది తిరునల్లారు, తిరునలన్ గురించి వచ్చింది అనమాట.
అచ్చా అచ్చా అచ్చా, పవర్ఫుల్ అండి.
సో ఆ నల చక్రవర్తి పవర్ఫుల్. కానీ అందరూ వెళ్ళి మొక్కలేదు, అదే చెప్తున్నాను. అంటే వక్రమై ఉంటేనే జాతకంలో శని వక్రగతిలో ఉన్నప్పుడు ఒరిజినల్ జాతకంలో, ఇప్పుడు వక్రమై ఉండేది వేరు, వాళ్ళు పుట్టినప్పుడు శని వక్రగతిలో ఉంటాడు. కొన్ని జాతకాలకు శని వచ్చి మకర కుంభరాశిలో వాళ్ళకి ఏంటంటే పుట్టినప్పుడు మాంది గ్రహం అయి ఉంటాడు. అలా ఉండే వాళ్ళు వెళ్ళకూడదు.
ఓ
మామూలుగా వాళ్ళకి ఏళ్ళ శనియో లేదు శని మహాదశనో లేదు శని వచ్చి వాళ్ళకి అష్టమంలో ఇట్లా ఉంటుంది కదా, అప్పుడు వెళ్ళొచ్చు. వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని ఏదైనా వాళ్ళు వేసుకున్న వస్త్రం వదిలేసి వచ్చేస్తారు. అంటే ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒకటి అక్కడ వదిలేసి రావడం మంచిది అనమాట. సో అట్లా వదిలేసి వస్తారు. సో అది వాళ్ళకి ఏంటంటే ఆ దోషం నివర్తి అయిందని ఒక మీనింగ్.
రైట్.
అయితే ఆ ఆరు అంటేనే అక్కడ నీళ్ళు రివర్ కదా, సో దాంట్లో వదిలేసి రావడం అనేది ఉంటుంది. అయితే మనం ఏంది ఇప్పుడు శనికి సంబంధించిన త్రయోదశి తిథిలో జాతకం ఫస్ట్ చూసుకోవాలి. జాతకం చూసుకొని ఒకవేళ వాళ్ళకి ప్రాబ్లం ఏం లేదంటే ఇంటి దగ్గర ఉన్న శనీశ్వరుడు గుడి ఏదైనా ఉంటే నవగ్రహాల దగ్గర వెళ్ళి కూడా పూజలు చేసుకోవచ్చు.
ఓకే.
అట్లా ఒకవేళ వాళ్ళకి కుదరదు ఇంట్లోనే మనం చేసుకోవాలంటే కూడా స్వామివారికి అతిదేవత అసలు భైరవ స్వామి, సో ఆయన పూజ కూడా చేసుకోవచ్చు.
భైరవ స్వామి, కాలభైరవుడు.
కాలభైరవ స్వామి, అవును. ఎందుకంటే ఇప్పుడు మనకు ఎంత శనీశ్వరుడు ఎంత అసలు అంటే మన కాలాన్ని నిర్ణయించేది కూడా ఆయననే. సో అక్కడ ఏమైతుందంటే ఒకరికి భయం ఎక్కువ పెట్టిస్తారంటే అది శని, ఎందుకంటే మంచి ఆయన. బట్ వాళ్ళకి ఏందంటే ఆయన ధర్మం అంటే మనం ఏం చేసిన ధర్మ పద్ధతిలో వెళ్తాడు ఆయన.
అవును, 100% కరెక్ట్.
సో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష, మంచి చేసే మంచి
మంచిగా మరి తీసుకెళ్లి రాజుని చేసేస్తాడు.
చేస్తాడు శని. అసలు ఏంలే ఇప్పుడు ఇంత ముందుగా ఉన్న అంటే సీఎం కూడా తమిళనాడులో ఇంతకుముందు ఎంజి రామచంద్రన్, ఆయన కూడా శని వల్లదా బాగా అయ్యారు.
చూసారండి మీ క్లయింట్స్ లో అలాంటి జాతకాలు? ఓకే.
సో ఎంజీఆర్ <laughs>
ఎంజీఆర్.
ఆయన కూడా ఏంటంటే శని పవర్లో పుట్టిండు ఆయన.
ఓకే,
ప్లస్ ఆయనకు శని గ్రహం వల్లనే అంత డెవలప్ అయ్యాడు.
చూడండి రాష్ట్రాన్ని ఏలేశాడు ఆయన.
ఎప్పుడు జనుల దగ్గర ఒక మంచి నేమ్ ఉంటుంది.
రైట్ రైట్.
అట్లా శని వచ్చి చాలా మంచిది చేస్తాడు ఆయన. కానీ ఆయనకు ఎట్లా అంటే ఒక మనస్తత్వం ఎప్పుడు కానీ ధర్మ ధర్మ పదంలోనే వెళ్తాడు అనమాట. అంటే ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఇప్పుడు ఈయన శనిని చూసి చాలా భయపడుతూ ఉండేవాళ్ళు, కానీ ఆయన చేసే అంత మంచిది ఎవరు కూడా చేయలేదు, అంత మంచి చేస్తాడు. సరే, ఇప్పుడు ఆయనని ఒకవేళ ఆ shani trayodashi రోజు ఎందుకు మొక్కాలంటే, చాలా మంది చూడండి త్రయోదశి రోజు చాలా హెల్త్ బాగాలేకుండా కొన్ని ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు మనం చూసి ఉంటాం. అది ఎందుకంటే వాళ్ళ జాతక రీతిగా శని వక్రంలో ఉండి, లేదా వాళ్ళకి నెగిటివ్ దశ జరుగుతున్నప్పుడు, మాంది దశ జరుగుతున్నప్పుడు ఆ త్రయోదశి తిథిలోనే ఫీవర్ వస్తుంది, హెల్త్ బాగాలేకుండా చాలా భయపడుతూ ఉంటారు, పీడకలలు, నిద్ర లేకుండా పోవడం, ఇవన్నీ కూడా చాలా మంది చూస్తారు. త్రయోదశి తిథి రాగానే భయపడుతూ ఉంటారు. బట్ ఇవి ఏళ్ళ శని జరిగే వాళ్ళకి కూడా త్రయోదశి తిథి చాలా ఇంపార్టెంట్. ఆ టైమింగ్ లోనే వాళ్ళ కష్టాలు ఎక్కువ చూపిస్తూ ఉంటాడు.
అవును అవును.
ఇది మనం కనిపెట్టవచ్చు. ఆ తిథిని పెట్టి ఆ రోజు టోటల్ నెంబర్ 8 పవర్ వచ్చిన రోజు ఏళ్ళ శని ఉండేవాళ్ళు, తర్వాత ఈ అష్టమ శని ఉండేవాళ్ళు, వీళ్ళందరూ అర్ధాష్టమ శని ఉండేవాళ్ళు కూడా కష్టపడుతూ ఉంటారు.
అర్ధాష్టం.
సరే, వీళ్ళకి అందరికీ మనం ఎలా పూజ చేసుకోవాలి, మరి ఎలా చేయాలి? ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని, సో కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు వీళ్ళందరూ ఈ శని బాధల్లోంచి బయటపడేదానికి ఆయనకు అధిదేవత కాలభైరవ స్వామి పూజ చేసుకోవచ్చు.
అవును, అష్టమ శని నడుస్తుంది.
ఆయనకు సంబంధించింది మన త్రయోదశి తిథి రోజు అభిషేకం చేసి ఆయనకు అసలు కొన్ని మంత్రాలు ఉంటుంది, అది ఫాలో అయ్యి ఆయనకు సంబంధించిన ప్రసాదం పెట్టి అలా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. లేదు మాకు ఇవన్నీ కష్టమవుతుంది అంటే వాళ్ళు ఎవరైతే జాతక రీతిగా నేను చెప్పిన కుంభరాశి కానీ, లేకపోతే వాళ్ళ జాతక పరంగా కర్కాటక రాశి, మీన రాశి కానీ, మకర రాశి కానీ, ఇప్పుడు
కర్కాటక రాశి, మకర రాశి, వృశ్చిక రాశి కానీ.
ప్రెసెంట్ ఉండేవాళ్ళు వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని జరుగుతుంది. సో వీళ్ళందరూ కూడా ఏం చేయవచ్చు అంటే ఒకవేళ జాతక రీతిగా వాళ్ళు చాలా సమస్యలు ఉన్నారు అంటే అప్పుడు వశీకరణ పూజలు చేసుకోవడం మంచిది.
మీరు చేయిస్తారండి?
మేము చేయించేది ఎక్కువ ఆ వశీకరణం అనేది చాలా మందులు 8 రోజులనే రిజల్ట్ వస్తుంది, అంత మంచిగా ఉంటుంది.
అబ్బా బాబా.
చాలా పవర్ఫుల్ పూజ మనం చేయించేది. ఎందుకంటే తప్పకుండా చేపిస్తాం.
ఈరోజు చేస్తారా? ఈ shani trayodashi నాడు చేస్తారా? అచ్చా అచ్చా, ఓకే.
చేపించి వాళ్ళ తర్వాత కొన్ని మెటీరియల్ వస్తుంది, అది ఆ వైబ్రేషన్ వాళ్ళ 8 రోజుల్లోనే అందుతుందని చెప్తారు తప్పకుండా. ఎవరెవరు రెండే రోజు కూడా అందిందని చెప్పారు. ఇలాంటి కొన్ని పూజలు ఉంటుంది అనమాట. సో వాళ్ళు అసలు ఫాలో అవుతారంటే జాతక రీతిగా వెళ్తున్నాం అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది.
రైట్, డెఫినెట్.
ఎందుకంటే చాలా మంది శని గ్రహాన్ని పూజ చేయాలని ఎలా చేయాలని తెలియదు. ఇప్పుడు ఇంకొక మాట కూడా ఈ shani trayodashi గురించి మనం చెప్పాం కదా. సపోజ్ ఇప్పుడు వాళ్ళకి వచ్చి జాతక రీతిగా గురు వక్రమై ఉంది అనుకోండి, ఇప్పుడు గురు శుభగ్రహమే కదా, వక్రమై ఉన్నప్పుడు ఆయన కూడా పూజించకూడదు. ఈ విషయం తెలియదు జనులకు.
జన్మజాతకంలో గురువు వక్రించి ఉంటే ఆయన జోలికి కూడా వెళ్ళకూడదు.
గురు వక్రం అంటే డైరెక్ట్ గా గురువుకి వెళ్ళి పూజ చేయకూడదు. ఓకే, <laughs> అవును
ఇవన్నీ ఎలా తెలుస్తాయంటే జాతకం చూస్తే తెలుస్తాయి కదండి. మనం ఏదో చేసేసాం, ఏదో రావట్లేదు అని అంటే ఇప్పుడు చెప్పిన వాళ్ళని అనటమో లేకపోతే దేవుణ్ణి అనటమో చేస్తూ ఉంటాం కదా.
అవును అవును, దేవునే తిడుతూ ఉంటారు. ఎందుకు తిడతారంటే ఆ సబ్జెక్ట్ వైజ్ వెళ్తే ఎందుకు తిట్టాల్సింది ఉంటుంది చెప్పండి.
యా యా యా,
సో ఇప్పుడు లక్ష్మీదేవి పూజ చేసుకుంటే మాకు పడట్లేదని చెప్తారు, అది విని ఉండారు కదా మీరు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి శుక్రుడు మాంది గ్రహం అయినప్పుడు లక్ష్మీ పూజనో లక్ష్మీ కుబేర పూజ చేస్తున్నా వాళ్ళకి అసలే పడట్లేదు.
శుక్రుడా? పనిచేయదు.
ఆ రోజు ఏదో భయం అనిపిస్తాయి వాళ్ళకి.
శుక్రుడు వక్రించినా కూడా ఇలాంటి రిజల్ట్స్ ఉంటాయా?
అంతే అంతే. అంటే అక్కడ వచ్చి మాంది గ్రహం అయినప్పుడు వాళ్ళకి లక్ష్మీదేవి పూజలు చేయనివ్వదు అంత తొందరగా. సో అప్పుడు ఏంటంటే వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసేదానికి కూడా భయపడుతూ ఉంటారు, కలసం పెట్టి మొక్కేదానికి కూడా.
అంతే. యా యా యా
ఇది కొన్ని క్లయింట్స్ మనం చెప్పేదే విని ఉంటాం, వాళ్ళకి ఎందుకు అట్లానంటే జాతక రీతిగా వాళ్ళకి ఉన్న దోషం అది.
కలసం పడదండి, అచ్చిరాదండి అంటారు. యా
పెద్దవాళ్ళు పెట్టినప్పుడు బాగానే ఉన్నారు, వీళ్ళు ఎందుకు సమస్యలు అంటే వీళ్ళ జాతకంలో అవి కలిసి రాలేదు.
రైట్
సో మన అప్పుడు దానికి సంబంధించిన వగ్రమో లేదు మాంది గ్రహమో ఉంటే దానికి రెమెడీ ఫాలో అయితే అప్పుడు చేసుకోవచ్చు.
రైట్.
సో మనం ఎందుకు ఇవన్నీ జాతకం సరిగా అనలైజ్ చేయకుండా మన ఇష్టానికి మనం పూజలు చేసేసి దేవుణ్ణి తిడుతూ ఉంటాం.
అలా ఎలా కుదురుతుంది? నీకు బ్రెయిన్ ట్యూమర్ ఉంటే మోకాళ్ళు ఆపరేషన్ చేయించుకుంటా అంటే ఎట్లా పనిచేస్తుంది కదా?
<laughs> అంతే అంతే కదా,
సో ఏది ఎలా ఉందో నువ్వు జాతకాన్ని అనుసరించి మాత్రమే చేసుకోవాలి.
చేసుకోవాలి,
ఒక మంచి పాయింట్ చెప్పారు, వక్రించి ఉన్న గ్రహాల జోలికి వెళ్ళొద్దు అని చెప్తున్నారు కాబట్టి అది మరి వక్రించి ఉందా ఏంటో మాకు తెలియదు అనుకుంటే ఒకసారి జాతక పరిశీలన చేసుకోవచ్చు.
ఉండాలి, వెళ్ళకూడదు, తెలియదు. అవునమ్మా, అంటే ఇదంతా తెలియకుండా ఇప్పుడు కొన్ని అందరూ సూర్య నమస్కారం చేసుకోవచ్చు.
రైట్.
సింహ రాశిలో మాంది ఉన్నప్పుడు సూర్య నమస్కారం వద్దు, ఈ విషయం నేను చెప్తూ ఉంటాను.
ఓకే.
ఎందుకంటే అందరూ చేసుకోవచ్చు, తప్పలేదు, కానీ వాళ్ళ జాతకంలో సూర్యుడు మాంది ఏంటంటే నాకు తెలిసి ఒక క్లయింట్ కూడా అంతకుముందు అనంతపూర్ డిస్ట్రిక్ట్ వెళ్ళినప్పుడు తను 3 years గా మొక్కుతున్న సూర్యుడు మొక్కిన తర్వాత నుంచి నాకు అస్సలే భయం భయం అనిపిస్తుంది, హెల్త్ బాగాలంటే ఆయన జాతకంలో సింహ లగ్నము, ఆయన లగ్నంలోనే మాంది ఉంది.
అందులోనే మాంది ఉంది.
నేను అన్నాను చూడగా, అయ్యో మీరు మొక్కకూడదండి మేడం, మీరు చెప్పింది కరెక్టే, ఎందుకంటే మీరు చెప్పిన ఇది 100% నిజం. నేను 3 years గా వేరే వాళ్ళు నా ఫ్రెండ్ చెప్పారని మొక్కుతున్నా, వాళ్ళకి బిజినెస్ డెవలప్ అయిందని. బట్ సూర్యుడు మంచి ఆయన లేదు నన్ను, ఆయన జాతకానికి ఆయనకు మంచిగా లేవు, అంతే అంతే, అందుకే మొక్కకూడదు.
ఎగ్జాక్ట్లీ, ఆయనకి యోగకారకుడు కాదు. రైట్ రైట్.
లగ్నం కూడా సింహ లగ్నమే.
చాలా డెప్త్ తో మనము దాన్ని అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
సో ఒకవేళ జాతక పరిశీలన కరెక్ట్ గా తెలుసుకోవాలి, ఏంటి మా పరిస్థితి ఏం తెలియట్లేదు అనుకుంటే కనుక, ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి అగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం అనుకుంటే ఒక్కసారి మేడం ని కాంటాక్ట్ చేయండి. రైట్ మేడం, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. నమస్కారం అండి.
నమస్కారం.